నాయకుడి యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడానికి చేస్తున్నటువంటి ఒక కుట్ర ఇది. నేను అంటా ఉన్నాను, నేను గత ఎన్నికల ముందు కూడా ఇలాగనే చేశారు మా నాయకుడి యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయటానికి. ఇప్పుడు కూడా అలాగనే చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారు, ఇది ఓ డ్రామా అని, లేకపోతే ఇది ఇంకోటి ఇంకోటి అని. ఎవడు కూడా అలా మాట్లాడు. చాలా ఆపుతున్నటువంటి మాట. ఒక అమ్మ అబ్బకి పుట్టినటువంటి ఏ నా కొడుకు కూడా అలాగ మాట్లాడు. ఏంటిది విసరడం? నిజంగా దృశ్యాలు చూస్తే ఒక మాటలో చెప్పాలి అంటే ఒక సాధారణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను అయ్యిండి ఉంటే మాత్రం ఈరోజు అదుపు తప్పి ప్రవర్తించేవాడిని అనేది నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. ఏం మాకు తెలీదా? దాడి మాకు చేయడం మాకు తెలీదా? మాకు చేత కాదా? నిజంగా మేము అలాంటి పని చేస్తే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవడైనా సరే దా రోడ్ల మీద తిరగలరా? వీధుల్లో తిరగ తిరగ అన్ని సందర్భాల్లో కూడా మేము సంయమనం పాటిస్తూనే ఉన్నాం. మా నాయకుడి మీద మాటలు దాడి చేశారు, వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ చేస్తున్నారు, కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగే పరిస్థితి తీసుకొచ్చారు. ఈరోజు నిజంగా శారీరకంగా దాడి చేస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు, ప్రజాస్వామ్యంలో ఇది పద్ధతి కాదు, ఇది ప్రజాస్వామ్యంలో ఇది పద్ధతి కాదు. రేపు మీరు పలాసే వస్తున్నారని చెప్పి నేను జస్ట్ ఇప్పుడే చూశాను. నేను నిజంగా మేము చేయాలని అనుకుంటే మీరు పలాస పొలిమేర దాటి వెళ్ళగలరా? మీరు ఉద్దానం పొలిమేర దాటి మీరు వెళ్ళగలరా? ఏమిటిది? గౌరవంగా రాజకీయాలు చేయండి, హుందాగా రాజకీయాలు చేయండి, మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తాం. మేము ప్రజల్లోకి మీ విధానాలతో మీరు వెళ్ళండి, మా విధానాలతో మేము వెళ్తాం. మేము ఎవరు గెలుస్తారో వాళ్ళు నాయకుడు అవుతాడు, వాడు రాజు అవుతాడు. మా నాయకుడికి ప్రజా మద్దతు ఉంది కాబట్టి ఈరోజు ఎక్కడ చూసినా ఎలా చూసినా సరే జనసంద్రం కనిపిస్తూ ఉంది. ఏరి మీ సభలకు ఎక్కడున్నారు జనాలు? ఈరోజు మేము జస్ట్ ప్రచారం అనుకుని వెళ్తే జనాలు వేల వేల మంది తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. ఎక్కడుంది మీకు ఆ స్పందన? ఈ నియోజకవర్గంలో సైతం అంతే. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వ్యక్తిత్వాల్ని దూషించేట్టుగాను రెచ్చగొట్టేటట్టు మాట్లాడడం నిన్ననే ఒక మందసాలో ఒక సంఘటన చూసాం మనం. ఇది కాదు, ఇది ప్రజాస్వామ్య పద్ధతి. ఇది మేమేమి చేతులు ముడుచుకొని కూర్చొని ఉంటామని మాత్రం దయచేసి ఎవరు అనుకోవద్దు. మాకు కూడా భావోద్వేగాలు ఉంటాయన్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఏది ఏమైనా సరే ప్రజాస్వామ్య రాష్ట్రంలో, ప్రజాస్వామ్య దేశంలో ఈ రకమైనటువంటి సంఘటన, ఇంత హేయమైనటువంటి చర్య చంద్రబాబు గారికి నిజంగా ఎప్పుడు బుద్ధి వస్తుందో తెలియదు. అసలు వయసు పైబడే కొలది ఎవరికైనా ఆలోచన శక్తి పెరుగుతుంది, కానీ చంద్రబాబుకి మాత్రం అంతకంతకు ఆలోచన శక్తి దిగజారుతుందని నేనైతే అభిప్రాయపడతా ఉన్నా. ఖచ్చితంగా ప్రజలు దీన్ని ఆలోచించాలి, దీన్ని గమనించాలా. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని కోర్టులో శిక్షించాలని ఈ సందర్భంగా నేనైతే ప్రజలందరికీ పిలుపునిస్తా ఉన్నా. ధన్యవాదాలు.